పూర్వం అన్నం వడగట్టిన గంజిని పారపోయకుండా అందులో కాస్త ఉప్పు, నిమ్మరసం కలిపి తాగేవారు. దీంతో బియ్యంలో ఉండే పోషకాలు శరీరానికి బాగా అందేవి. అయితే ప్రస్తుత కాలంలో గంజిని ఎవరూ వాడటం లేదు. అసలు గంజిని వార్చే విధానం కూడా తగ్గిపోయింది. దీనికి బదులుగా రైస్ కుక్కర్లు వచ్చేశాయి. అయితే మీరు ఎప్పుడైనా అన్నం వండుతూ వార్చిన గంజిని రుచి చూసారా? అందులో శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలు ఇమిడి ఉన్నాయి. అలాంటి గంజి తాగటం వల్ల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అందుతాయని, మరీ ముఖ్యంగా మధుమేహులకు మేలు చేస్తుందని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. మధుమేహంతో బాధపడే వారికి గంజి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రక్తంలో చక్కెర, బరువును తగ్గించడంలో కూడా గంజి చాలా బాగా పనిచేస్తుంది. అన్నం వండేటప్పుడు తీసివేసిన గంజి శరీరానికి మంచి శక్తినిస్తుంది. అందువల్ల చాలామంది ప్రజల ఆహారంలో ఇది ఒక ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించింది. మన శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవటం చాలా ముఖ్యం. బరువు తగ్గటానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఇది మరింత ముఖ్యమైంది. అన్ని శరీర వ్యవస్థలు బాగా పనిచేయటంలో హైడ్రేషన్ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి గంజి మిమ్మల్ని హైడ్రేట్గా ఉంచటంలో సహాయపడుతుంది. అన్నం వార్చిన గంజిలో చిటికెడు ఉప్పు, అరచెంచా కొబ్బరి నూనె కలిపి తాగితే మధుమేహ వ్యాధిగ్రస్తులకు బాగా ఉపయోగపడుతుంది. పోషకాలు సమృద్ధిగా ఉన్న గంజి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అలాగే ఒక గ్లాస్ గంజిలో చిటికెడు ఉప్పు వేసి తాగటం వల్ల డయేరియా సమస్య నుంచి బయటపడచ్చు. అంతేకాకుండా ఇన్ఫెక్షన్లు దరిచేరవు. రోజు ఒక గ్లాస్ గంజి తాగటం వల్ల ఎముకలు గట్టిపడతాయి. ముఖ్యంగా మహిళలు రెగ్యులర్గా గంజి తాగితే రక్తహీనత సమస్య రాకుండా ఉంటుంది. బియ్యంతో చేసిన గంజి మాత్రమే కాకుండా ఇతర ధాన్యాలు, చిరుధాన్యాల ద్వారా తయారు చేసిన జావ వల్ల కూడా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బరువు తగ్గాలనుకునే వారికి గంజి మంచి ప్రత్యామ్నాయం. కేలరీలు తక్కువగా ఉండటం వల్ల శరీరంలో కొవ్వు పెరగదు. ఫైబర్ కంటెంట్ అధికం కాబట్టి త్వరగా ఆకలి వేయదు. అందుకే ప్రతిరోజు గంజి కానీ జావ కానీ తయారు చేసుకుని ఉదయం తాగితే మంచి పోషకాహారంగా బరువు తగ్గించేందుకు పనిచేస్తుంది. ఈ సమాచారం మీకు అవగాహన కోసం మాత్రమే. ఇది వైద్య చికిత్సకు ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.